శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. మళ్ళీ యుధిష్ఠిరుడు ఆ శ్రీకృష్ణుణ్ణి అడుగుతూ ఉన్నాడు. భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి ఏమిటి, దాని గురించినటువంటి మహాత్మ్యాన్ని కూడా తెలియజేయవలసింది అని అడిగినప్పుడు కృష్ణుడు ఆ ధర్మరాజు గారికి చెప్పేటటువంటి ఈ విషయం బ్రహ్మవైవర్త పురాణంలోనే చెప్పబడింది. ఈ వ్రతపాలన గురించి, ఈ ఏకాదశి యొక్క విశేషాన్ని గురించి చెప్తూ భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఈ ఏకాదశిని ఇందిర ఏకాదశి అని చెప్పి అంటారు. ఈ ఇందిర ఏకాదశి అనేటటువంటి దాన్ని పాటించడం ద్వారా మానవుడు పితృదేవతలందరినీ కూడా ఉద్ధరించగలుగుతాడు. అంతేకాకుండా అతను చేసినటువంటి సమస్త పాపములు కూడా శమమైపోతాయి. ఎందుకంటే భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటిది మహాలయ పక్షాలు, అంటే పితృదేవతలకు విశేషమైనటువంటి సమయం అది. అలాగే ఈ భాద్రపద మాస కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి నాడు కూడా ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో వారు పితృదేవతలందరినీ కూడా ఉద్ధరించడమే కాకుండా వారు చేసినటువంటి సమస్త పాపాలని కూడా శమింపజేసుకుంటారు అని చెప్తూ, సత్యయుగంలో ఇంద్రసేనుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. అతడు పుత్ర పౌత్రులతో కలిసి చాలా సుఖంగా జీవిస్తూ ఉండేవాడు. సర్వదా ఆ విష్ణువుని ఆరాధిస్తూ ఉండేటటువంటి వాడు. నిరంతరం కూడా ఆధ్యాత్మిక జ్ఞానంలో మునిగి ఉండేటటువంటి వాడు. ఆయన గోవిందుని యొక్క నామస్మరణం అనేటటువంటిది అలా చేస్తూ ఉండేటటువంటి వాడు. ఆయన యొక్క నామ జపంతో కాలాన్ని గడుపుతూ ఉండేటటువంటి వాడు. ఒకనాడు ఆయన సభలో ఉన్నటువంటి సమయంలో అకస్మాత్తుగా నారద మహర్షి అక్కడికి వచ్చారు. ఎప్పుడైతే నారద మహర్షిని చూశాడో వినమ్రంగా లేచి నిలబడి ఆయనకి షోడశోపచార పూజంతా కూడా చేసి ఆయన్ని సుఖాసీనుల్ని చేసిన తర్వాత ఆయన్ని కుశల ప్రశ్నలన్నీ కూడా అడిగిన తర్వాత నారదుడు కూడా అడిగాడు, నీ రాజ్యంలో ప్రజలందరూ కూడా సుఖ సమృద్ధులతో ఉన్నారా, అలాగే ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నావా అని చెప్పి ఆయన అడిగిన దానికి ఈ ఇంద్రసేనుడు కూడా మీ దయ వలన అంతా కూడా బాగానే ఉంది, మంగళకరంగా అంతా కూడా జరుగుతూ ఉంది, మీ దర్శనంతో నా జన్మ అనేటటువంటి ధన్యమైంది అని చెప్పి ఆయన అడిగి, మహానుభావ, ఊరకరారు మహాత్ములు అంటారు, ఏదో విశేషమైనటువంటి కారణం చేతే మీరు నన్ను ఇక్కడికి వచ్చి ఉంటారు కాబట్టి ఆ కారణం నాకు తెలియజేయవలసింది అని చెప్పి అడిగాడు. అప్పుడు నారదుడు అన్నాడు, నాకు కనిపించినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని గురించి నీకు చెప్తాను విను. ఒకసారి నేను బ్రహ్మలోకం నుండి నరకలోకానికి వెళ్ళాను. యమరాజు గారు అంటే యమధర్మరాజు గారు నన్ను స్వాగతించాడు, ఆహ్వానించాడు, కూర్చోబెట్టాడు. మీ ఇద్దరం కూడా మాట్లాడుకుంటున్నాం. అలా మీ ఇద్దరం మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో ఎంతో పుణ్యం చేసినటువంటి నీ తండ్రిని అక్కడ చూశాను, నరకంలో చూశాను. వెంటనే నాకు సందేహం కలిగింది, ఎన్నో పుణ్యకార్యాలు చేసినటువంటి నీ తండ్రి అలా నరకంలో ఎందుకు ఉన్నాడు అని చెప్పి నేను అడగ్గా, వ్రతోల్లంఘన వలన, వ్రతాన్ని ఉల్లంఘించడం వలన అతను అట్లా ఉండవలసి వచ్చింది అని చెప్పి నాకు తెలిసింది. అప్పుడు నీ తండ్రితో మాట్లాడాను. అప్పుడు నీ తండ్రి నాకు ఒక సందేశాన్ని ఇచ్చాడు. ఇచ్చి ఇది మీరు దయచేసి నా పుత్రుడికి తెలియచేయండి అని చెప్పి అన్నాడు. అందుకనే నేను ఇప్పుడు నీ దగ్గరికి వచ్చాను. నీ తండ్రి గారు చెప్పింది ఏంటంటే, మహిష్మతిపురాన్ని పరిపాలించేటటువంటి ఇంద్రసేనుడు అనేటటువంటి నా కుమారుడు పూర్వజన్మలో చేసినటువంటి కొన్ని పాపాల ఫలితంగా నేను ఇప్పుడు ఈ నరకంలో ఉండవలసి వచ్చింది అని నీ తండ్రి చెప్పాడు. కాబట్టి నీ తండ్రికి ఆ నరకం నుంచి విమోచనం కలగాలంటే, ఆయన స్వర్గాన్ని చేరుకోవాలంటే నువ్వు ఇందిర ఏకాదశి వ్రతాన్ని చేసి ఆ పుణ్యాన్ని నీ తండ్రికి ధారపోయాలి. అప్పుడు ఆయన స్వర్గాన్ని చేరుకోగలుగుతాడు, ఈ సంకట స్థితి నుండి కూడా బయట పడగలుగుతాడు అని చెప్పి తాను వచ్చినటువంటి కార్యాన్ని తెలియజేశాడు నారద మహర్షి. వెంటనే ఇంద్రసేనుడు, తప్పకుండా నేను దాన్ని ఆచరిస్తాను, అయితే ఆ వ్రతాన్ని చేసేటటువంటి పద్ధతిని నాకు తెలియజేయమని చెప్పి అడిగినప్పుడు నారదుడు ఆ వ్రత విధానాన్ని గురించి వర్ణించాడు. ఏకాదశి ముందు రోజున, అంటే భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఈ ఏకాదశి ముందు రోజున, అంటే దశమి రోజునే తెల్లవారుజామున స్నానం చేసి పితృదేవతలందరికీ కూడా తర్పణాలు ఇవ్వాలి.
ఆ దశమి రోజున ఒక్కపూట మాత్రమే భోజనం చేసి నేలపైన పడుకోవాలి. మర్నాడు ఏకాదశి రోజున మళ్ళీ తెల్లవారుజామునే లేచి చక్కగా చేయవలసినటువంటి కాలకృత్యాలన్నింటినీ కూడా తీర్చుకున్న తర్వాత ఎటువంటి భౌతిక భోగాల్లో కూడా పాల్గొకుండా వ్రత నియమాన్ని చేపట్టి ఆ ఏకాదశి రోజంతా కూడా ఉపవాసం చేయాలి. ఉపవాసం చేస్తూ, ఓ పద్మనేత్రుడా, ఓ విష్ణు భగవానుడా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అని చెప్పి ఆ విష్ణు భగవానుడిని స్తుతించాలి. తర్వాత మధ్యాహ్న సమయం అయిన తర్వాత శాలిగ్రామ శిల ఎదురకుండా కూర్చుని విధిపూర్వకంగా ఆ రోజు తర్పణాలన్నీ కూడా చేయాలి. ఆ తర్వాత బ్రాహ్మణులకి భోజనం పెట్టి వాళ్ళని దక్షిణలతో సంతృప్తిపరచాలి. ఇంకా పితృతర్పణ కార్యంలో మిగిలినటువంటి పదార్థాలన్నింటినీ కూడా గోవులకు పెట్టాలి. ఆ తర్వాత చందన, పుష్ప, ధూప, దీప నైవేద్యాదులతోటి ఆ ఋషికేశుని అర్చించాలి. ఆ తర్వాత శ్రీకృష్ణుని యొక్క నామరూప గుణ లీలాదులన్నింటినీ కూడా శ్రవణంతో, కీర్తనంతో, స్మరణంతో ఆ రాత్రంతా కూడా జాగరణ చేస్తూ కృష్ణుని యొక్క నామాన్ని కీర్తించాలి, భజించాలి. తదనంతరం తన యొక్క సోదరులు, పుత్ర పౌత్రులు, బంధువులు వీరందరితో కలిసి మర్నాడు ద్వాదశి రోజున నిశ్శబ్దంగా మాట్లాడకుండా వ్రత పారణాన్ని చేస్తూ భోజనాన్ని చేయాలి. ఈ రకంగా కనుక ఈ ఏకాదశి వ్రతాన్ని చేస్తే, ఈ ఇందిరా ఏకాదశి వ్రతాన్ని కనుక చేస్తే నీ తండ్రి నిశ్చయంగా ఆ విష్ణుపదాన్ని చేరుకుంటాడు అని చెప్పి నారద మహర్షి చెప్పిన తర్వాత ఇంద్రసేనుడు నారదుడు చెప్పినట్లుగా బంధుమిత్రులందరితో కూడా కలిసి నిష్టగా ఆ ఇందిర ఏకాదశిని పాటించాడు. అలా పాటించడం వలన దేవతలందరూ కూడా ప్రీతులై ఆకాశం నుండి పుష్పవృష్టిని కురిపించారు. అలాగే ఇంద్రసేనుని యొక్క తండ్రి అయినటువంటి ఆయన గరుడ వాహనారూఢుడై విష్ణుపథాన్ని చేరుకున్నాడు. తర్వాత ఈ ఏకాదశి వ్రత ఆచరణతోటి రాజర్షి అయినటువంటి ఇంద్రసేనుడు ఎటువంటి అడ్డంకులు కూడా లేకుండా రాజ్యపాలనంతా కూడా చేసి తన యొక్క రాజ్యభారాన్నంతా కూడా చివరికి పుత్రులకి అప్పగించి తాను కూడా భగవద్ధామాన్ని చేరుకున్నాడు. ఈ రకంగా ఇందిర ఏకాదశి అనేటటువంటిది అంత మహాత్మ్యము కలిగినటువంటిది. ఈ ఇందిర ఏకాదశిని గురించి చదివేటటువంటి వారు కానీ వినేటటువంటి వారు కానీ సమస్త పాపాల నుండి కూడా ముక్తులై చివరకు విష్ణుపదాన్ని చేరుకుంటారు అని చెప్పి ఆ శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు గారు అడిగినటువంటి సందేహానికి సమాధానంగా బ్రహ్మవైవర్త పురాణాంతర్గతంగా ఈ విషయాన్ని చెప్పారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.